భారత్ మాతాకి జై. ఈరోజు సెప్టెంబర్ 25 తారీఖున మనము పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జన్మదినం జరుపుకుంటున్నాము. సో ఈరోజు దేశ ప్రజలందరికీ, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులందరికీ కూడా పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జన్మదిన శుభాకాంక్షలు. మనకు తెలుసు, వారు జనసంఘ్ వ్యవస్థాపకులు. జనసంఘ్ స్థాపించాక మొట్టమొదటి అధ్యక్షుడిగా వారు ఉన్నారు. సో జనసంఘ్ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా ఏకాత్మత, మానవతావాదాన్ని ఆయన ప్రతిపాదించారు. మన స్క్రిప్చర్స్ కూడా, ఉపనిషత్తులు, వేదాలు ఏం చెప్తున్నాయంటే, ఏకం సత్ విప్రా బహుధా వదంతి. అంటే ఉన్న వస్తువు ఒక్కటే ఉంది, అది ఏకంగా ఉంది. కానీ పండితులు, జ్ఞానులు దాన్ని రకరకాలుగా మనకు చెప్తున్నారు. అదేవిధంగా ఏకాత్మ ప్రత్యయసారం అని ఉపనిషత్తు చెప్తుంది. అంటే ఇన్ని వివిధ వస్తువులు, వివిధ జంతు జాతులు ఉన్నా కూడా మరి ఒకే వస్తువు, ఒకే ఆత్మ అందరిలో ఉంది, అది సమానంగా ఉంది, మారకుండా ఉంది అనే సిద్ధాంతాన్ని మరి ఏదైతే మన వేదాలు, ఉపనిషత్తులు చెప్తున్నాయో దానికి ప్రాక్టికల్గా అంటే నిత్య జీవితంలో దాన్ని ఎట్లా అనుసంధానం చేయాలి, ఎలా ఆచరించాలనే సిద్ధాంతాన్ని మరి బయటికి తీసుకొచ్చి.